Hi friends, welcome to Jyothirmayam study circle. గత కొన్ని రోజులుగా మనం గ్రూప్ టూకి సంబంధించినవి క్వశ్చన్స్ అనేవి చేయడం జరుగుతుంది. ప్రతి టాపిక్ని అనుసంధానిస్తూ, కరెంట్ అఫైర్స్ని వీటిని అనుసంధానిస్తూ మనం కొన్ని క్వశ్చన్స్ అనేవి చేయడం జరుగుతుంది. అలానే మనకి మన యాప్లో టెస్ట్ సిరీస్ కూడా ఉంది అండి. టెస్ట్ సిరీస్ అనేది మనకి తక్కువ ధరకే ఉంది, మనం అందిస్తున్నాం టెస్ట్ సిరీస్. అలానే ఈ దీంతో కాకుండా మన మనకి డైలీ ఈ కరెంట్ అఫైర్స్ ఈ పెట్టడం మనకి ఈ బుక్స్ కాదండి, మనకి ఏవేవో బయట బుక్స్ ఏవో ఏవో కాదండి, మనకి స్టాండర్డ్ బుక్స్, ఎన్సీఈఆర్టీస్ కానీ, లేక తెలుగు అకాడమీ బుక్స్ కానీ, we BR Ambedkar books కానీ, వీటిని బేస్ చేసుకొని వాటిలో ఉండే సమాచారం ఆధారంగా మనం క్వశ్చన్స్ అనేవి తయారు చేయడం జరుగుతుంది. అంతేగాని వేరు వేరే వేరు వేరేవి కాదు, ఎక్కడెక్కడవో కూడా కాదు, ఇవి మన స్టాండర్డ్ బుక్స్ నుంచే మనం తయారు చేయడం జరుగుతుంది. అది గమనించగలరు. ఓకేనండి. ఓకే, మనకి ఈరోజు టాపిక్లో ప్రకారంగా టైం ఇచ్చిన టైం టేబుల్ ప్రకారంగా కులతత్వం, మతతత్వం, ప్రాంతీయ తత్వం ఏదైతే ఉందో దాని టాపిక్స్ పైన ఈరోజు ప్రశ్నలు అనేవి మనం చేస్తున్నాం. అయితే ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఇతర కులాలని ద్వేషించడం కులతత్వం, తమ కులం గొప్పది అని భావించడం కులతత్వం, వేరే కులాలపైన అయిష్టత చూపించడం కులతత్వం, తమ కులాన్ని ఇష్టపడడం కులతత్వం. అయితే ఇతర కులాలని ద్వేషించడం అనేది కులతత్వం, కరెక్టేనండి. ఇతర కులాలని ద్వేషించడమే కులతత్వం. అలాగే తమ కులమే గొప్పది అని భావించడం కులతత్వం, అవునండి. గొప్పది లేదంటే గర్వపడడం ఇలాంటివి మనకి కనిపిస్తాయి, తమ కులమే ఇది అని చెప్పి, అలాంటిది కూడా కులతత్వమే అని అంటాం. అలాగే వేరే కులాలపైన అయిష్టత లేదా ద్వేషాన్ని చూపించడం కూడా మనకి కులతత్వమే, అవునండి, అది కరెక్టే. అదే తమ కులాన్ని ఇష్టపడడం కులతత్వం కాదండి, తమ కులాన్ని జస్ట్ ఇష్టపడతారు అంతవరకే, కానీ అది హింసించడం ఇలాంటివి ఏవి ఉండవు కదా అందులో. అందుకని తమ కులాన్ని ఇష్టపడి వేరే వాళ్ళని ద్వేషిస్తే అప్పుడు కులతత్వం కింద వస్తుంది, కానీ తమ కులాన్ని ఇష్టపడడం ఎప్పుడు ద్వే కులతత్వం కింద రాదు. ఓకేనండి, అది గుర్తుపెట్టుకోండి. అలానే క్రింది వాటిలో సరికాని అంశాన్ని గుర్తించండి. ఇక్కడ జూలై సెవెంటీన్త్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కారంచేడులో దళితులపై దాడులు చేయడం జరిగింది అండి. దీన్ని బేస్ చేసి అలాగే మనకి ఆర్టికల్ సెవెంటీన్త్న అంటరానితనాన్ని నిషేధం, అలాగే ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ కులాలకు అతీతంగా ఓటు హక్కు కల్పించారు. February fourteenth nineteen eighty two Phoolan Devi ఠాకూర్లను హతమార్చింది. ఓకేనండి, ఇవి ఇవి వీటికి సంబంధించినవండి. ఏంటి మనకి కులతత్వానికి సంబంధించినవి వివాదాలు అన్నమాట. కొన్ని కులతత్వంలో ఉండే వచ్చిన వివాదాలు ఇవన్నీ అన్నమాట. అయితే ఇందులో జూలై సెవెంటీన్త్ ఏం జరిగింది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కారంచేడు అని ప్రకాశం జిల్లాలో ఉండే కారంచేడులో మనకి దళితుల పైన దాడులు అవి జరిగాయి. ఆ దాడులు జరగడంలో భాగంగా అక్కడ చాలామందిని ఊచకోత కోయడం, అలానే చాలామందికి అక్కడ హతమార్చడం, అలాగే సాంఘిక బహిష్కరణ జరగడం అక్కడ క్రింది స్థాయి కులాల వాళ్ళకి ఇలా జరిగిందనమాట అక్కడ దా ఆ సంఘటన. అయితే దాని ద్వారా మనకి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ జూలై ఈ సంఘటన అయ్యాక మనకి నైన్టీన్ ఎయిటీ నైన్లో దీన్ని బేస్ చేసుకొని ఇవి ఇలాంటి వివాదాలు మరో జరగకుండా ఉండడం కోసం దీన్ని బేస్ చేసుకొని ఏం చేశారు అని అంటే నైన్టీన్ ఎయిటీ నైన్ నైన్లో మనకి చట్టం కూడా రావడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్స్ అని చెప్పి ఆ చట్టాన్ని కూడా నైన్టీన్ ఎయిటీ నైన్లో తీసుకురావడం జరిగింది. ఇది దీనికి సంబంధించింది. అలాగే ఆర్టికల్ సెవెంటీన్ ఏదైతే ఉందో అంటరానితనం నిషేధం అనమాట. కరెక్టేనండి, అంటరానితనం నిషేధం ఆర్టికల్ సెవెంటీన్. ఓకేనండి. అలానే దీన్ని బేస్ చేసుకుని మనకి చట్టం కూడా ఒకటి వచ్చిందండి. ఇది ఈ ఆర్టికల్ని బేస్ చేసుకొని మనకి అంటరానితనం నిషేధ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్. దాని తర్వాత పౌర హక్కుల protection of civil rights acts అని చెప్పి పౌర హక్కుల పరిరక్షణ చట్టం అని చెప్పి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో దాని పేరు మార్చి చేయడం జరిగింది. అది దానికి సంబంధించింది. అలాగే ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ కులాలకు అతీతంగా ఓటు హక్కు కల్పించడం జరిగిందండి. Article three twenty six universal adult franchise ప్రకారంగా, అంటే ఎవ్వరు అని కాదు, కులం అనేది ఉండదు, లింగం, వర్ణం, భేదం, ఏ భేదాలు లేకుండా అందరూ సమానంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి అందరికీ ఓటు హక్కు కల్పించడం జరిగింది three article three twenty six ప్రకారంగా. ఓకే, ముందు ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండేది, దాని తర్వాత అది పద్దెనిమిది సంవత్సరాలకి రాజీవ్ గాంధీ గారు తగ్గించడం జరిగింది అనమాట. ఓకేనండి, అది దానికి సంబంధించిన అంశం. అలాగే February fourteenth nineteen eighty two Phoolan Devi ఠాకూర్లను హతమార్చింది. పూలందేవి ఠాకూర్లకి వీళ్ళకి వివాదం అయితే ద పూలందేవి ఠాకూర్లను హతమార్చింది అనమాట. ఊచకోత కోస్తారు ఒక రకంగా. అది ఎప్పుడు జరిగింది? ఫిబ్రవరి ఫోర్టీన్త్నే జరిగింది. ఓకే, నైన్టీన్ ఎయిటీ టూ కాదండి, నైన్టీన్ ఎయిటీ వన్లో జరిగింది అండి. అది అది సరికాని అంశం అనమాట, గుర్తుపెట్టుకోండి. నైన్టీన్ ఎయిటీ వన్లో ఈ డేట్స్ అనేవి కొన్ని ఇంపార్టెంట్ అండి. July seventeenth nineteen eighty five date అనేది చాలా ఇంపార్టెంట్. మన కారం చెడుకు సంబంధించింది. దళిత మన భారతదేశంలోనే కాదు, మన రాష్ట్రంలో కూడా దళితులపై దాడుల్లో అత్యంత క్రూరమైన దాడిగా మనకి చిత్రీ పేర్కొంటారు. అలానే మనకి ఇదే కాకుండా క్రింది వాటిలో సరికాని అంశాన్ని గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. గరియా ప్రకారం కులాంతర వివాహాలు ద్వారా కులతత్వం నిర్వహించవచ్చు. అవునండి, కులాంతర వివాహాలు అలాగే కో ఎడ్యుకేషన్ ద్వారా కూడా గరియా ప్రకారంగా కులతత్వం అనేది నిర్వహి నిర్వహించవచ్చు అన్నమాట. కులతత్వం అనేది నిర్మూలించవచ్చు, అక్కడ నిర్వహించవచ్చు పడిందండి. కులతత్వం అనేది నిర్మూలించవచ్చు. ఓకేనండి. లక్ష్మణ ప్రకారంగా కులం అనేది క్రమంగా అంతరిస్తుంది. అవునండి, లక్ష్మణ ప్రకారంగా కులం అనేది మనకి క్రమంగా అంతరిస్తుంది అనమాట. ఆర్టికల్ సిక్స్టీన్ ప్రకారం ఉద్యోగుల్లో రిజర్వేషన్లు అందించడం జరుగుతుంది. అవునండి, ఉద్యోగంలో రిజర్వేషన్స్ అనేవి ఆర్టికల్ సిక్స్టీన్ ప్రకారంగానే మనకి అందించడం జరుగుతుంది అనమాట. సిక్స్టీన్ టూలో ఉంటాయి, అలాగే సిక్స్టీన్ త్రీలో ఉంటాయి, అలాగే సిక్స్టీన్ ఫోర్లో కూడా ఉంటాయి అన్నమాట. అవి వాటికి సంబంధించినవి. అయితే ఆర్టికల్ ట్వంటీ త్రీలో బాల కార్మికత నిషేధించడం జరిగింది. ఆర్టికల్ ట్వంటీ త్రీలో బాల కార్మికతకు సంబంధించింది కాదండి, హ్యూమన్ ట్రాఫికింగ్ కానీ వెట్టి చాకరీ కానీ ఇలాంటివి మనకు వస్తాయి ఆర్టికల్ ట్వంటీ త్రీలో. ట్వంటీ ఫోర్లో బాల కార్మికత నిషేధం, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పనిలోకి నిషేధించడం జరుగుతుంది అనమాట. ఆర్టికల్ ట్వంటీ ఫోర్ అండి, ట్వంటీ త్రీ కాదు, సరికానిది ఏది ట్వంటీ త్రీ అనమాట. ఓకేనండి, ఓకే. నెక్స్ట్ క్రింది వాటిలో సరికాని అంశాన్ని గుర్తించండి, సరికానిది గుర్తించండి అని ఇచ్చారు. రామ్ అహుజా ప్రకారం, రామ్ పడలేదండి, రామ్ అహుజా ప్రకారం మతతత్వం మూడు రూపాలు. అవునండి, మతతత్వం ఆయన ప్రకారంగా మూడు రూపాలు. మతతత్వం ఒక రాజకీయ సిద్ధాంతం. ప్రభా దీక్షిత్, రాజ మతతత్వం అనేది ఒక రాజకీయ సిద్ధాంతం అంట. దాని ద్వారానే కులతత్వం మతతత్వం అనేది ప్రేరేపిస్తుంది. మత ఛాందసవాదంలో ఉండే డిఫరెన్సెస్ని యూజ్ చేసుకొని వాళ్ళు దాని ద్వారా వివాదాలు సృష్టించి దాని ద్వారా రాజకీయంగా ఎదుగుతున్నారు. ఆ మతతత్వం ఒక రాజకీయ సిద్ధాంతం అని చెప్పి ప్రభా దీక్షిత్ గారు పేర్కొంటారనమాట. ఓకేనండి. అయోధ్య సంఘటన పైన లిబర్హన్ కమిషన్ని ఏర్పాటు చేశారు. అవునండి, నైన్టీన్ నైంటీ టూ ఆ టైంలో బాబ్రీ మసీదు పైన దాడులు జరగడం, అయోధ్య యాత్రలో భాగంగా అక్కడ దాడులు జరిగాక ఆ దాడులకు సంబంధించి ఏం జరిగింది ఏంటి అని చెప్పి దానిపైన ఆ వివాదం పైన లిబర్హమ్ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది అండి. ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. అయోధ్య సంఘటన పైన రథయాత్ర చేస్తారు. రథయాత్రలో భాగంగా ఆ రోజు అక్కడ బస చేయడం జరుగుతుంది. ఆ రోజు రాత్రి ఇలా జరుగుతుంది అనమాట. రా అయోధ్య రామ మందిరంలో ఉండే బాబ్రీ మసీదు పైన దాడులు చేయడం ఇవన్నీ జరుగుతాయి అనమాట. దాన్ని కూల్చివేయడం, కుళ్ళగొట్టడం ఇలాంటివి చేస్తారు. ఇవి వాటికి సంబంధించిన. అయితే సరికానిది అని అంటే ఏబీసీలు అన్నీ సరైనవే అండి, ఏది సరికానిది కాదు. బీసీలు సరైనవే, సీఏలు సరైనవే, ఏబీలు సరైనవే. కానీ ఏబీసీలు అన్నీ సరైనవే అండి, ఏది సరైనది కాదు అని లేదు. ఇక్కడ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఓకేనండి, ఓకే. మతతత్వం క్రింది క్రింది వాటిలో ఏది కారణం కాదు అని చెప్పి ఇవ్వడం జరిగింది. మత ఛాందసవాదం కరెక్టే అండి, ఛాంద్రసవాదం అని పడింది, తప్పండి, ఛాందసవాదం. ఓకేనండి. చారిత్రక కారణాలు, భౌగోళిక కారణాలు, అంతర్జాతీయ కారణాలు. చారిత్రకంగా అంటే మనకి భారతదేశం ప్రకారంగా చూసుకుంటే బ్రిటిష్ వాళ్ళు ఉండడం, వీళ్ళు రావడం, ముస్లిమ్స్ రావడం, వాళ్ళలో ఉండే వైరుధ్యాల వల్ల ఈ రావడం, అలాగే నైన్టీన్ నాట్ సిక్స్లో ఢాకాలో ఇలా మతతత్వానికి సంబంధించి ముస్లిం లీగ్ అని చెప్పి పార్టీని తీసుకురావడం, ఇలాంటివన్నీ మనకు కనిపిస్తాయి. ముస్లిం లీగ్ పార్టీలు, అలానే మళ్ళీ మత మతతత్వానికి సంబంధించిన రిజర్వేషన్స్ కనిపిస్తాయి నైన్టీన్ నాట్ నైన్లో మనకి. అలానే మతతత్వానికి సంబంధించిన వివాదాలు అనేవి ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ విడిపోయాక జరుగుతుంది. దానివల్ల కూడా మనకి మతతత్వం, మత ఛాందసవాదం ఇలాంటివన్నీ అన్నీ పెరుగుతున్నాయి. ప్రధానంగా ఏది కారణం అంటే చరిత్ర అనేది కారి చారిత్రక కారణాలే మనకి ప్రధానంగా కారణం మతతత్వం పెరగడానికి ఒకానొకటి అని చెప్పి పేర్కొన్నారు. అలాగే భౌగోళిక కారణాలు, భౌగోళికంగా కొన్ని సున్నితమైన ప్రాంతాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో కొన్ని వర్గాలు కొన్ని మతస్థులు మాత్రమే ఉంటారు, కొన్ని ప్రాంతాల్లో కొన్ని మతస్థులు మాత్రమే ఉంటారు. అలాంటి ప్రాంతాల్లో ఏమైనా అటు ఇటు అలజడి జరిగిన సున్నితత్వం ఉన్న ప్రాంతాల్లో మనకి కులతత్వం అనేది మతతత్వం అనేది అవుతుంది. ఇప్పుడు గోద్రా అల్లర్లు వచ్చాయనంటే ఒక రకంగా అదే కదా కారణం. ఆ భౌగోళిక ప్రాంతాల్లోనే అత్యధికంగా అత్యధికంగా ముస్లిమ్స్లు ఉండడమో, లేకపోతే క్రిస్టియన్స్ ఉండడమో, లేకపోతే హిందువులు ఉండడమో, దానివల్ల వాళ్ళిద్దరి మధ్యన వైరుధ్యాలు వైషమ్యాలు రావడంతో కూడా భౌగోళిక కారణ రావడం వల్ల కూడా మతతత్వం అనేది పెరుగుతుంది అన్నమాట. అంతర్జాతీయంగా కూడా అంతర్జాతీయంగా ఉగ్రవాదం కానీ, అంతర్జాతీయ మత ఛాందసవాదాలు కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో దానివల్ల కూడా మనకి మతతత్వం అనేది పెరుగుతుంది అనమాట. ఇవి మతతత్వానికి సంబంధించినవి. ఇవన్నీ కారణాలా అంటే ఇవన్నీ కారణాలే అండి మతతత్వానికి సంబంధించినవి. ఓకేనండి, ఇది మతతత్వానికి సంబంధించినవి. అలానే మనకి క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఇక్కడ కృష్ణా జలాల వివాదం మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, ఇవి కృష్ణా జలాల వివాదం అన్నమాట. కృష్ణా జలాలకు సంబంధించి వివాదాలు మనకి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఒకటి ఉంది అండి. ఆ ట్రిబ్యునల్ ప్రకారంగా మనకి నీటి వాటాలను అందించడం జరుగుతుంది. సుమారుగా మనకి ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ఎనిమిది వందల టీఎంసీల వరకు ఉండేది. ఇప్పుడైతే మనకి ఐదు వందల టీఎంసీ ఐదు వందల పన్నెండు టీఎంసీలు వస్తుంది. తెలంగాణకు ఒక రెండు వందల తొంభై టీఎంసీలు ఎన్నో వస్తున్నాయండి. మనకైతే ఐదు వందల పన్నెండు టీఎంసీలు వస్తున్నాయి కృష్ణా జలాల నుంచి. ఇవి అని అన్ని వాటర్ అనేది మనం వాడుకోవచ్చు అనమాట, యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇవి ఆ వివాదం అనేది ఈ నాలుగు రాష్ట్రాల మధ్యన జరుగుతుంది. అవునండి, ఆ వివాదం అనేది నాలుగు రాష్ట్రాల మధ్యనే జరుగుతుంది. కావేరీ వివాదం అనేది కర్ణాటక, కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి వీళ్ళ మధ్యన జరుగుతుంది. బట్ ఎక్కువగా మనకు కనిపించేది కర్ణాటక తమిళనాడు మధ్యన ఎక్కువ షేర్ ఇదవుతుంది. ఆ త రెండింటి మధ్యన మనకి వివాదం జరుగుతుంది. అలాగే కర్ణాటక ఏదైతే ఉందో కర్ణాటక వాళ్ళు తమిళనాడు వాళ్ళకి నీటిని విడుదల చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. అది మనం గమనించవచ్చు. అంతటి వరకు వెళ్ళింది అనమాట. అది రాజకీయం కూడా చేశారు. దానివల్ల దుమారం అవుతుంది, రాజకీయ ఇది కూడా అవుతుంది అనమాట దుమారం. అది ఏ దేనికి వివాదం అని అంటే రా కావేరీ వివాదం. బస్సులు తగలబెట్టుకోవడం, ఒకరిని బార్డర్స్ దగ్గర పెద్ద హై టెన్షన్స్ అయ్యేటట్టుగా ఉండడం, ఇలాంటివి మనకి కనిపిస్తాయి అన్నమాట ఇవి. అలాగే మాండవి వివాదం అనేది గోదావరి కృష్ణా సారీ గోదావరి కర్ణాటక మహారాష్ట్ర మధ్యన అవుతుంది అండి. అవునండి, మాండవి నది అనేది మనకి గోదావరి కర్ణాటక సారీ గోవా కర్ణాటక మహారాష్ట్ర మధ్యన అవుతుంది. అవును, కరెక్టే అండి. గో మాండవి నది గోవా దగ్గరలో ఎక్కువ షేర్ అనేది మనకు కనిపిస్తుంది అండి. అలాగే మణిపూర్లో కూకీ తెగల వాళ్ళు కూకీ ల్యాండ్ కోసం డిమాండ్ చేస్తున్నారు. అవునండి, కూకీ వాళ్ళు అధికంగా ఉండే కమ్యూనిటీ అండి. కొంచెం అధిక జ అధిక ఒక ప్రాంతంలో ఉంటారనమాట. ఆ ప్రాంతంలో కుకీలు ఉంటారు మణిపూర్లో. వాళ్ళు కూకీ ల్యాండ్ కోసం డిమాండ్ చేస్తున్నారు అనమాట. ఓకేనండి. అలాగే మేఘాలయలో కర్బీ తెగలు, మేఘాలయలో గారో తెగలు అడుగుతున్నారు కానీ మర్గి కర్బీ తెగలు లేరండి. కర్బీ తెగలు మనకి నాగాల్యాండ్ ఆ దగ్గరలో ఉంటారు. నాగాల్యాండ్లో ఉండే కర్బీ తెగలు రాష్ట్రం కోసం చేస్తున్నారు కానీ మేఘాలయాల్లో కర్బీ తెగలు లేరు. మేఘాలయాల్లో గారో తెగలు ఉన్నారు. వాళ్ళు రాష్ట్రం కోసం డిమాండ్ చేస్తున్నారు అనమాట. ఇవి వాటికి సంబంధించి ఇది సరికాని అంశం అండి. ఇవి వీటికి సంబంధించిన అంశాలు. ఇవి కాకుండా మనకి మన యాప్లో క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందండి. మన యాప్లో అనమాట టెస్ట్ సిరీస్ అనేవి అందించడం జరుగుతుంది అతి తక్కువ ధరకే. మంచి క్వశ్చన్స్ స్టాండర్డ్ బుక్స్ నుంచి ఎన్సీఈఆర్టీస్ నుంచి మనం అందించడం కూడా జరుగుతుంది ఆ క్వశ్చన్స్. అంతేగాని ఎక్కడ పడితే అక్కడవి మనం తీసుకొచ్చి ఇవ్వ ఇవ్వడం లేదండి. కావాలంటే చూసుకోండి. ఇవన్నీ మంచి క్వశ్చన్స్ మనం అందించడం జరుగుతుంది. తెలుగు అకాడమీకి సంబంధించిన బుక్స్లో నుంచి కానీ ఇంటర్మీడియట్ సంబంధించిన తెలుగు అకాడమీ ఉంటాయి. ఆ తెలుగు అకాడమీలో వెనక్కి కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ బేస్ చేసుకొని మనం చెప్తున్నాం. అలాగే తెలుగు అకాడమీ సమాజ శాస్త్రానికి సంబంధించి కొన్ని బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అయితే బిట్ బ్యాంక్ కూడా ఉంది. దాన్ని బేస్ చేసుకొని కూడా మనం అందించడం జరుగుతుంది క్వశ్చన్స్. ఒకసారి గమనించండి. ఇవి వీటికి సంబంధించిన అంశాలు. మరిన్ని అంశాలతో నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Please like, share, subscribe Jyothirmayam study circle. Thank you, thank you very much.